తొలితరం విప్లవోద్యమ నేత కామ్రేడ్ యాదగిరి అని, ఆయన జీవితాంతం ప్రజల కోసం పనిచేసిన త్యాగజీవి అని సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ అన్నారు. సిరికొండ మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదిహేడున నిజామాబాద్లో జరిగే కామ్రేడ్ యాదగిరి సంతాప సభ పోస్టర్లను వారు ఆవిష్కరించారు.
మిత్రులారా, కామ్రేడ్ యాదగిరన్న ఈ నెల ఫస్ట్ తారీఖు నాడు అమరుడు అవడం జరిగింది. ఆ అమరత్వం పొందినటువంటి యాదగిరన్న సంతాప సభను ఈ నెల పదిహేడవ తారీఖు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సంతాప సభ నిర్వహించబోతున్నాం. దీనికి పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు పార్టీలకు అతీతంగా హాజరై సంతాప సభను విజయవంతం చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా పిలుపునిస్తా ఉన్నాం. అంతేకాదు, యాదగిరన్న తన జీవితం సర్వం పూర్తిగా ప్రజల కొరకు, ప్రజల శ్రేయస్సు కొరకే అర్పించడం జరిగింది. అలాంటి నాయకుల్ని సిపిఎంఎల్ మాస్ లైన్ కోల్పోయింది. ఆయన లోటు లేని లోటు తీరనిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. నిజామాబాద్లో కోటగల్లీలో మొదలైనటువంటి సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ నాయకత్వం జిల్లా నలుమూలల పాకి గడ్కోల్ నుంచి మనోహరాబాద్, మనోహరాబాద్ నుంచి బోధన్ డివిజన్లలో పాకి పెద్ద ఎత్తున ఆ రోజు ఉద్యమం చేపట్టినటువంటి యాదగిరన్న నిజాం సాగర్ నీళ్లు నిజామాబాద్ తరలించడంలో ముఖ్య పాత్ర పోషించి, అట్లాగే ఆర్మూర్ ప్రాంతంలో పసుపు పండిస్తున్నటువంటి వాడికి పసుపోడు కావాలని చెప్పి ఆనాడు తీర్మానం చేసినటువంటి యాదగిరన్న ఈరోజు ఆయన ఏ ఆశయం కొరకైతే తన జీవితాన్ని ధారపోశాడో, ఏ ఆశయం కొరకైతే తన ఉద్యోగాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల శ్రేయస్సుల కొరకే ఆయన అనగా అణచబడ్డటువంటి వాళ్లకు కొరకు న్యాయం జరగాలని ఆయన చేసిన పోరాటం చిరస్మరణీయమైనది. ఆయన పోరాటంలో భాగంగానే మేము ఈరోజు సంతాప సభ జరపబోతున్నాం. నిజమైన నివాళి యాదగిరన్న ఏ ఆశయం కొరకైతే ఆయన పోరాటం చేశాడో ఆ ఆశయ సాధన రోజే నిజమైన నివాళి అర్పించబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము గుర్తు చేస్తా ఉన్నాం. పదిహేడవ తారీఖున జరగబోయే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రెపరెపలాడాల్సిన జెండా పూర్తిగా ఎరుపుమయం కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.